Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈరోజు మనం కొండాపూర్లోని ఒక three B H K east facing flat ఒక ఇంటీరియర్ వీడియో చూడబోతున్నామండి. So let's get started. ఇది వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఏరియా కలిగి ఉంది. ఇక్కడ వచ్చేసి మనం టీవీ యూనిట్ చేసామండి సౌత్ వాల్కి. ఈ సౌత్ వాల్లో మనం టీవీ యూనిట్లో లెఫ్ట్ అండ్ రైట్ మనం గ్లాస్ బాక్సెస్ డిజైన్ ఇచ్చాము. బాటంలో ఇలా స్టోరేజ్ బాక్స్ ఇచ్చామండి. అండ్ ఇక్కడ సెటప్ బాక్స్కి ప్రొవిజన్ ఇచ్చాము, ప్రొఫైల్ గ్లాస్ ఇచ్చాము. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మార్బుల్ ఫిని ఫినిష్లో ఉన్న మనం అక్రలిక్ ఫినిష్లో ఇది షీట్ వేసామండి. ఇక్కడ కొంచెం కాస్ట్లీ అవుతుంది ఇది మనకి. సో ఇక్కడ అంతా కూడా సిక్స్టీ ఫైవ్ ఇంచ్ టీవీ వచ్చింది. అండ్ బాటమ్ బాక్స్ చూసుకుంటే ఇక్కడ రౌండెడ్ కార్నర్ ఎడ్జింగ్ ఇచ్చాం అనమాట. సూపర్ లుక్ వచ్చింది దీంతో. అండ్ ఇక్కడ బీజ్ కలర్ యూజ్ చేయటం వల్ల సూపర్ సూపర్ లుక్ వచ్చేసిందండి. ఓవరాల్గా ఇది మన T V unit. So T V unit తర్వాత మనకి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చాము. సో ఒక జూమర్కి ఒక ఫ్యాన్కి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఈస్ట్ వాల్ అనమాట. ఈస్ట్ వాల్ మీద ఈ డిజైన్ ఇచ్చాం అనమాట. ఇలా ఆర్చ్ డిజైన్ ఇచ్చేసి ఇక్కడ దశావతారాలది మనము డిజైన్ ఇచ్చా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న షెల్ఫ్స్ వేసాం అనమాట. అండ్ ఇక్కడ ఒక లెడ్జ్ ఇచ్చేసి దేవుళ్ళు పెట్టుకోవడానికి ఇచ్చాము. కింద వచ్చేసి ఫ్లవర్ పాట్స్ పెట్టుకోవడానికి ఇచ్చాము. అండ్ ఇక్కడ ఎంసీబీ బాక్స్ని ఇలా కవర్ చేసాము. దీన్ని ఇలా స్లైడ్ అనుకోవచ్చు మనం. పక్కకు అనుకుంటే స్లైడింగ్ ఎంసీబీ బాక్స్ ఓపెన్ అవుతుంది. అండ్ ఇక్కడ మనం ఎల్ షేప్లో మనం సోఫా కూడా చేసామండి. వుడ్తోనే చేసాము సోఫా, ప్లైవుడ్తో. అండ్ ఇక్కడ చూసుకుంటే బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కుషన్ బ్యాక్గ్రౌండ్ అండ్ ఇక్కడ కుషన్ ఇవ్వడం జరిగింది మొత్తం. నెక్స్ట్ దీని తర్వాత మనం చూడాల్సింది పూజా రూమ్. పూజా రూమ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ ఇచ్చామండి. సో దీనికి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాం హ్యాంగింగ్ లైట్స్తో. నెక్స్ట్ పూజ పక్క వాల్ వచ్చేసి ఇలా ఆర్చ్ డిజైన్ ఇచ్చాము. సో లోపల నుంచి లైటింగ్ ప్రొవిజన్ ఇస్తూ సెంటర్లో సాయిబాబా అది ఫోటో కస్టమర్ పెట్టుకున్నారు. బ్యాక్గ్రౌండ్లో మనం ఇక్కడ టెక్స్చర్ వాల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ పూజా మందిరం ఎంట్రన్స్ చూసుకుంటే ప్యానలింగ్ ఇచ్చాము ఇక్కడ. అండ్ ఇక్కడ అష్టలక్ష్ములది బ్రాస్ ఐటమ్స్ కస్టమర్ పెట్టించుకున్నారు. అండ్ పైన వచ్చేసి శంఖచక్ర నామాలు పెట్టించుకున్నారు. ఇక్కడ మనం tough and glass door design ఇలా ఇచ్చాం అనమాట. హ్యాండిల్ ఎస్ షేప్లో ఇచ్చాము. టోటల్గా ఇది లుక్ సూపర్ లుక్ వచ్చింది. నెక్స్ట్ ఎంటర్ అవ్వగానే మనకి పూజా మందిరంలో పైన స్వస్తిక్ సింబల్ డిజైన్తో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి లార్డ్ బాలాజీది బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఇచ్చాము. అండ్ ఇటువైపు చూస్తే సాయిబాబాది డిజిటల్ గ్లాస్ ఇచ్చాము. బాటంలో వచ్చేసి స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ ప్రసాద్ ప్లాంక్ ఇచ్చాము. సో ఇక్కడ గోల్డ్ కలర్ నాబ్స్ యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇది మన పూజా మందిరం. దీని తర్వాత మనం చూడాల్సింది డైనింగ్. ఈ డైనింగ్ ఏరియాలో పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చాము.
సింపుల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రాకరీ యూనిట్ చేసాము. సో ఈ క్రాకరీ యూనిట్ చూసుకుంటే హెడ్ లెవెల్ బాక్స్ అంతా కూడా ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ లాంగ్ యూనిట్ ఇచ్చాము. ఇదంతా కూడా గ్లాస్ వేర్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ఇచ్చామండి, డ్రా స్టోరేజ్, డోర్ స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ చిన్న డైనింగ్ టేబుల్కి ప్రొవిజన్ ఇచ్చాము ప్లేస్. సో ఇది వచ్చేసి మనకి four by two and half dining table అనమాట. ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంది, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండ్ ఇది గెస్ట్ బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్స్ తర్వాత చూద్దాము. ఇప్పుడు మనం కిచెన్ చూద్దాం. సో ఈ కిచెన్లో ఎంటర్ అవుతుంటేనే ఇక్కడ గ్రానైట్తో ఆర్చ్ చేయించుకున్నారు కస్టమర్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం కిచెన్ మొత్తం చేసాము. ఇది అక్రిలిక్ కిచెన్ అనమాట. మొత్తం ఫినిష్ అంతా అక్రిలిక్ ఫినిష్. పైన త్రీ సైడ్స్ లాఫ్ట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ హెడ్ లెవెల్ బాక్స్ ఇచ్చాము. హెడ్ లెవెల్ బాక్స్ ఇక్కడ ఆర్ఓ ప్రొవిజన్ ఇలా ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ క్లోజ్డ్ స్టోరేజ్ ఇచ్చాము. చిమ్నీ కవర్ అవ్వడానికి కూడా మనం ఇట్లా హైడ్రాలిక్ లిఫ్ట్ టాప్ ఇచ్చాము. నెక్స్ట్ వచ్చేసి ఇటు హెడ్ లెవెల్ బాక్సెస్ ఇచ్చాము. ఇదంతా స్టోరేజ్. అండ్ బాటమ్ స్టోరేజ్ చూసుకుంటే సింక్ కింద స్టోరేజ్ ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ బాటిల్ పుల్అవుట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ టాండమ్ బాస్కెట్స్ ఇచ్చాము with cutlery sheet inside. So ఇవి త్రీ టాండమ్ సెటప్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కార్నర్ని యూజ్ చేసుకోవడానికి మనము ఇలా డోర్స్ ఇచ్చాము. ఈ ఫుల్గా ఓపెన్ అవుతాయి. సో ఓపెన్ అయినప్పుడు లోపల మొత్తం కూడా ఇలా స్టోరేజ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో మళ్ళీ క్లోజ్ చేయాలంటే ఇట్లా వన్ బై వన్ క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ స్టోరేజ్ తర్వాత ఇక్కడ మనం టాండమ్ బాస్కెట్స్ ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఇది బాటమ్ స్టోరేజ్. అండ్ ఇక్కడ హెడ్ లెవెల్ స్టోరేజ్ ఇచ్చాము ఆపోజిట్ కౌంటర్లో. ఇక్కడ ఓవెన్ పెట్టుకున్నారు కస్టమర్. సో ఇదంతా కూడా బ్లాక్ ప్రొఫైల్ గ్లాస్తో ఇచ్చాము. అండ్ పైనుంచి లాఫ్ట్లో నుంచి ఇట్లా మనం మొత్తం కూడా ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. ఇదంతా సూపర్ లుక్ వచ్చింది దీనివల్ల. అండ్ ఇక్కడ చిన్న ఫోల్డింగ్ టేబుల్ చేసాము. ఈ ఫోల్డింగ్ టేబుల్ మనకి ఎప్పుడైనా కటింగ్ ఏమైనా చేసుకోవడానికి యూజ్ అవుతుందని ఇక్కడ ఫోల్డింగ్ టేబుల్ ఇచ్చాము. ఇది నార్త్ వాల్కి వస్తుంది అనమాట. నెక్స్ట్ దీని తర్వాత బెడ్రూమ్స్ చూద్దాం రండి. సో ఈ బెడ్రూమ్స్లో ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. సో మాస్టర్ బెడ్రూమ్ డోర్కి ఇలా టీ పట్టి డిజైన్ ఇచ్చామండి. సూపర్ లుక్ వచ్చింది దీనివల్ల. నెక్స్ట్ ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వార్డ్రోబ్ ఇచ్చామండి. వార్డ్రోబ్ కలర్ కాంబినేషన్ చూసుకుంటే ఇక్కడ లావెండర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఓపెనబుల్ డోర్స్ ఇచ్చామన్నమాట. సో ఇదంతా కూడా బాక్స్ వార్డ్రోబే. ఇన్సైడ్ షెల్ఫింగ్ ఇదంతా ఇలా ఇచ్చామన్నమాట. మొత్తం ఫైవ్ డోర్స్ వచ్చాయి ఇక్కడ. అండ్ ఇక్కడ సీటింగ్ విత్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ ఇక్కడ విండో బ్లైండ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ విండో పక్కన వచ్చేసి స్మాల్ స్టోరేజ్ ఇచ్చాం అనమాట ఇలా. అండ్ ఇక్కడ మనం డ్రెస్సింగ్ ఇచ్చాము నార్త్ వాల్కి విత్ ఇన్సైడ్ స్టోరేజ్.
ఇలా వచ్చింది స్టోరేజ్. బాటంలో డ్రా స్టోరేజ్ ఇచ్చాము ఇలా. నెక్స్ట్ దీని అటాచ్డ్లో మనం టీవీ యూనిట్ చేసాం. సో ఇదంతా సేమ్ కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చాం అనమాట. టీవీ యూనిట్ బాటమ్ బాక్స్ చూసుకుంటే ఇట్లా రౌండెడ్ కార్నర్ ఎడ్జింగ్తో ఇలా బాటమ్ ఇచ్చాము. అండ్ పైనుంచి లెడ్జ్ నుంచి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ కాట్ చేసామండి. ఇది హైడ్రాలిక్ కాట్ మోడల్ చూసుకుంటే ఇట్లా ఫ్రంట్ కార్వ్డ్ మోడల్ అనమాట. ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, బట్ ఇది చాలా లుక్ వస్తుంది అనమాట. వెనకాల హెడ్ బోర్డ్ డిజైన్ కూడా మనం కుషన్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ రాధాకృష్ణది ఫోటో పెట్టించి ఇట్లా లుక్ హైలైట్ చేసాం అనమాట. అండ్ అక్కడే మనం విండో బ్లైండ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ కాట్ పక్కన చూస్తే ఇక్కడ ఇక్కడ మనం చిన్న సీటింగ్ లాగా చిన్న స్టోరేజ్ అనేది ఇచ్చాము. బెడ్ సైడ్ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీని తర్వాత మనం చూడాల్సింది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇటువైపు ఉంటుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ కూడా మనం టీ పట్టి డిజైన్ ఇలా ఇచ్చాము. లోపలికి ఎంటర్ అయ్యాక పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న కాట్ చేసాము, అంటే ఒక చివరికి కాట్ చేసాము. దీనికి ఈ డిజైన్ ఇచ్చాము. అండ్ లెఫ్ట్ అండ్ రైట్లో మనం కుషన్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి ఇక్కడ ఒక స్టెప్ ఇచ్చాము అనమాట. దీన్ని ఎక్కి మనం బెడ్ని యాక్సెస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనము స్టడీ యూనిట్ చేసాం. స్టడీ యూనిట్ బాటమ్ యూనిట్ ఇది. అండ్ మనకి బుక్ ర్యాక్ స్టోరేజ్ అనమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. సో కలర్ కాంబినేషన్ ఇలా చేసాం అనమాట. పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. సో ఇన్సైడ్ ఓపెన్ చేస్తే మనకు మొత్తం కూడా షెల్ఫ్స్ అనేవి ఇచ్చేసాం అనమాట. సో దీని తర్వాత మనం చూడాల్సింది గెస్ట్ బెడ్రూమ్. సో ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ వస్తుంది. దీనికి కూడా టీ పట్టి డిజైన్ ఇలా ఇచ్చాం. సో గెస్ట్ బెడ్రూమ్లో పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. అండ్ ఇక్కడ మనం బాత్రూమ్ పక్కన డ్రెస్సింగ్ ఇచ్చాం అనమాట. సో డ్రెస్సింగ్ని ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. సైడ్కి స్లైడ్ చేస్తే మనకి లోపల స్టోరేజ్ ఉంటుంది. సో ఈ మోడల్లో ఇచ్చాము, బాదాం షేప్ మోడల్లో. అండ్ ఇక్కడ కాట్ కూడా చేసాము. ఈ కాట్ చూస్తే హైడ్రాలిక్ కాట్ అనమాట. కింద స్టోరేజ్ వస్తుంది. అండ్ రైట్ సైడ్లో మనం చిన్న టేబుల్ ఇచ్చాము, బెడ్ సైడ్ టేబుల్. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ ఇచ్చాము. వార్డ్రోబ్ చూస్తే ఇక్కడ మనం ఓపెనబుల్ స్టోరేజ్ వార్డ్రోబ్ ఇచ్చాము. సో ఇక్కడ వచ్చేసి మనం mint green and wood colour కాంబినేషన్లో హై గ్లాసీ లామినేషన్ ఇవ్వడం జరిగిందండి. సో లోపల స్టోరేజ్ చూస్తే ఇలా మొత్తం స్టోరేజ్ క్రియేట్ చేసాము. సో ఇదేనండి మన three B H K video. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.